రాష్ట్రంలో ఈరోజు కల్వకుంట్ల కవిత అరెస్టు తోటి మొత్తం తెలంగాణలో ప్రజలకు అర్థమైపోయింది. అటు కేంద్ర ప్రభుత్వము, ఇటు రాష్ట్ర ప్రభుత్వము గత గత పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, వాళ్ళ ముఖ్యమంత్రి గారు, వాళ్ళ మంత్రులు, వాళ్ళ ఎమ్మెల్యేలు అప్పుడు చేసిన అరాచకం కానీ దోపిడీకి ఖచ్చితంగా చట్టబద్ధంగా శిక్ష పడుతుంది. కేసీఆర్ కుటుంబ సభ్యులతో సహా అవినీతి చేసిన వాళ్ళు జైలుకు వెళ్ళడం ఖాయమని చెప్పి అర్థమైపోయింది. భవిష్యత్తులో తెలంగాణ గడ్డ మీద బీఆర్ఎస్ అనే పార్టీ ఉండదు అని చెప్పి కూడా అందరికీ అర్థమైపోయింది. అందుకే అక్కడ హైదరాబాద్లో కేసీఆర్, కేసీఆర్తో పాటు ఒక డజన్ మంది, ఇక్కడ కూడా మాజీ మంత్రి గారు వారితో పాటు ఒక డజన్ మంది తప్ప ఎవ్వరూ కూడా బీఆర్ఎస్ పార్టీలో ఉండడానికి ఇష్టపడటం లేదు. చాలా గ్రామాల్లో మేమే కొంతమందిని మాకు ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఆపుతున్నాం. ప్రతి ఒక్కరూ రావడానికి సిద్ధమవుతా ఉన్నారు కాంగ్రెస్ పార్టీలోకి. ఎందుకు అంటే ఇచ్చిన మాట ప్రకారం మేము ఆరు గ్యారంటీలను అమలు చేస్తూ ఉన్నాం. మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు నచ్చిన పనులను చేస్తూ ఉంది. తెలంగాణ రాష్ట్రాన్ని గాడిలో పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. వీళ్ళు చేసిన బీఆర్ఎస్ నాయకులు ముఖ్యమంత్రితో సహా కుటుంబ సభ్యులతో సహా చేసిన దోపిడీని, విధ్వంసాన్ని, చిక్కుముళ్లను ఒక్కొక్కటి విప్పుకుంటూ మళ్ళీ పరిపాలనను గాడిలో పెట్టే ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాం. అలాగే నియోజకవర్గ స్థాయిలో, గ్రామ స్థాయిలో కక్షపూరితంగా వ్యవహరించకుండా గతంలో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చేసిన తప్పులను చేయకుండా
पीछे आवाज मत, पीछे आवाज।
రాజకీయ ప్రత్యర్ రాజకీయ అవతలి పార్టీ రాజకీయ నాయకులను ప్రత్యర్థులుగా మాత్రమే చూస్తున్నాం తప్ప శత్రువులుగా కాదు. మనుషులుగా వ్యతిరేకత ఏ రోజు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చూపించలే. ఎవరికి నచ్చిన సిద్ధాంతం, ఎవరికి నచ్చిన పార్టీలో వాళ్ళు ఉంటారు, వాళ్లకు నచ్చిన వ్యాపారాలు చేసుకుంటారు. ఎవరిని ఇబ్బంది పెట్టే ప్రశ్నే లేదు, బలవంత పెట్టే ప్రశ్నే లేదు, కండువాళ్ళు మార్చుకోలేకుంటే కేసులు పెడతామనే ప్రశ్నే లేదు.
చట్టబద్ధంగా న్యాయబద్ధంగా ఎవరు ఏ వ్యాపారాలైనా చేసుకోవచ్చు అన్న నియమానికి కట్టుబడి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కానీ అందరూ కూడా వ్యవహరిస్తూ ఉన్నారు. మా ముఖ్యమంత్రి గారి వ్యవహార శైలి కానీ ఇక్కడ ఎమ్మెల్యేల వ్యవహార శైలి కానీ నచ్చి చాలామంది నాయకులు ఒక స్వేచ్ఛాయుత వాతావరణంలో రాజకీయాలు చేసుకుందాం, గతంలో వాళ్ళు తప్పు చేసిండ్రు అన్న భావనతోటి కాంగ్రెస్ పార్టీలోకి వస్తూ ఉన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుందామని చెప్పి మమ్మల్ని మాకు ఇంకా మరింత బలం చేకూర్చడానికి వాళ్ళు వస్తున్నారు. ప్రతి వార్డులో కూడా మనకెంతోమంది యువకులు, రాజకీయ అనుభవం ఉన్న వాళ్ళు జాయిన్ అవుతూ ఉన్నారు. అలాగే ఇప్పుడు కౌన్సిలర్లు కూడా పార్లమెంట్ ఎన్నికల్లో మా వార్డులో మేము మెజార్టీ ఇస్తాం, కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి అన్న లక్ష్యంతో ఈరోజు పార్టీలోకి వస్తూ ఉన్నారు. వారందరినీ కూడా మేము సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ పత్రికా సమావేశం ద్వారా నేను మహబూబ్ నగర్ నియోజకవర్గ ప్రజల, అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలకు, పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు ఒక విన్నపం చేయదలుచుకున్నా. అద్భుతమైన రీతిలో మహబూబ్ నగర్ జిల్లా, ఉమ్మడి పాలమూరు జిల్లా మొత్తం కూడా అభివృద్ధి పదంలోకి దూసుకుపోతూ ఉంది. గతంలో వాళ్ళు చేసిన అభివృద్ధి కేవలం కాగితాలకు పరిమితం అవుతుంది అయ్యింది. పెద్ద పెద్ద ప్రాజెక్టులు కడతారని చెప్పి ప్రాజెక్టులు కట్టలేదు సరికదా, ఉన్న ప్రాజెక్టులను కూడా కంప్లీట్ చేయలేకపోయినరు. ఒక్క ఎకరాకు అదనంగా నీళ్ళు ఇవ్వలేకపోయినరు. ఒక్క కాలేజీని అదనంగా తీసుకురాలేకపోయినరు. విద్యా సంస్థలను తీసుకురాలేకపోయినరు. పరిశ్రమలను తీసుకొచ్చి మొదలు పెట్టించలేకపోయినరు. IT జాబుల కల్పన చేయలేకపోయినరు. కాబట్టే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు మా మహబూబ్ నగర్ బిడ్డగా చాలా స్పష్టంగా మన నియోజకవర్గాన్ని, మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గం, నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గం, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాను బహుముఖంగా అభివృద్ధి చేసుకుందామని చెప్పి వేల కోట్ల రూపాయలతోటి ప్రాజెక్టులను శంకుస్థాపన చేస్తున్నాడు. వచ్చిన మూడు నెలల్లోనే మూడు వేల కోట్లతోటి కొడంగల్ నారాయణపేట మక్తల్ ఎత్తిపోతల పథకాన్ని శంకుస్థాపన చేసిండ్రు.
కొసగిలో engineering college, agricultural college, veterinary college, integrated hostel ఇవన్నీ కూడా శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగే మహబూబ్ నగర్ పట్టణంలో పాలమూరు యూనివర్సిటీకి అనుబంధంగా ఒక ఇంజనీరింగ్ కాలేజు, ఒక లా కాలేజు ఇవ్వడానికి మౌఖికమైన అనుమతులు జారీ చేసిండ్రు. అధికారులు ఏఐసిటికి అప్లై చేయడానికి దరఖాస్తులు తయారు చేసుకుంటూ ఉన్నారు. అలాగే ఎన్నో రోజులుగా మన పిల్లలకు ఉపయోగపడే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను కూడా గౌరవ మంత్రి గారు శ్రీధర్ బాబు గారు మనకు శాంక్షన్ చేయడం జరిగింది. అది కూడా భ ఒక ప్రభుత్వ భవనం దొరకగానే అది కూడా మొదలు కాబోతూ ఉంది. త్వరలోనే మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో ఇంకొక డిగ్రీ కాలేజ్ రాబోతూ ఉంది. మనకు రావాల్సిన నిధులు దాదాపుగా డ్రైన్స్ కోసము, రోడ్ల కోసము చైర్మన్గా ఆనంద్ గౌడ్ గారు అయిన తర్వాత అందరు కౌన్సిలర్లతో కూర్చొని మాట్లాడి దాదాపుగా నలభై కోట్ల రూపాయలతోటి ప్రతి వార్డులో అభివృద్ధి పనులు జరిగేలాగా అందరి సమ్మతంతో ఎక్కడ డబ్బు అవసరం ఉందో అక్కడ రోడ్లు కానీ డ్రైన్లు కానీ వేయడానికి కౌన్సిల్ ద్వారా చర్చ చేసి ఈరోజు హైదరాబాద్లో మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఆఫీస్లో రెడీగా ఉంది. కోడ్ అయిపోయిన తర్వాత ఆ పనులు కూడా, ఎలక్షన్స్ తర్వాత ఆ పనులు పూర్తవుతాయి. ఎన్నడూ లేని విధంగా మొన్ననే రెండు వందల మందితోటి మల్టీనేషనల్ కంపెనీ హిటాచీ కంపెనీ పేరు వినే ఉంటారు. మన IT టవర్స్లో పంతొమ్మిదవ తారీఖు వాళ్ళు ప్రారంభోత్సవం చేసుకున్నారు. రెండు వందల మంది IT ఎంప్లాయీకి ఉద్యోగాలు ఇవ్వడానికి అక్కడ ఆఫీస్ ప్రారంభం చేసుకున్నారు. సెలక్షన్ జరుగుతూ ఉంది. అలాగే ఇంకా రెండు మూడు కంపెనీలు మన మహబూబ్ నగర్ పిల్లలకు ఉద్యోగాల కోసం, ఇక్కడి పిల్లలకు ఇక్కడే ఉద్యోగాలు ఇవ్వడానికి త్వరలోనే IT టవర్లో పూర్తిగా మన పిల్లలతోటి నిండిపోతుంది. పది సంవత్సరాల్లో వాళ్ళు ఇవ్వలేకపోయినరు. కానీ ముఖ్యమంత్రి గారు ఇక్కడ ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటున్నారు మహబూబ్ నగర్ నియోజకవర్గం మీద, మహబూబ్ నగర్ జిల్లా మీద. కాబట్టి ఎక్కడికో వెళ్ళాల్సిన పరిశ్రమలు కూడా మన మహబూబ్ నగర్ జిల్లా కేంద్రానికి, ఉమ్మడి జిల్లాకు వస్తున్నాయి. త్వరలోనే ఈ జిల్లాకు ఒక అంతర్జాతీయ ఒక విమానాశ్రయం కూడా రావడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తూ ఉన్నారు.
నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ కూడా మన ఉమ్మడి జిల్లాలో ఏదో ఒక ప్లేస్లో రావాలి అని చెప్పి ముఖ్యమంత్రి గారు కేంద్రంతో మాట్లాడుతూ ఉన్నారు. ఇన్ని రకాలుగా మహబూబ్ నగర్ అభివృద్ధి చెందబోతూ ఉంది. మన పిల్లలకు ఉద్యోగాలు రాబోతూ ఉన్నాయి. చదువుకోవడానికి పాఠశాలలు, యూనివర్సిటీలు, కాలేజీలు రాబోతూ ఉన్నాయి. ప్రతి పంట పొలానికి సాగునీరు అందివ్వబోతూ ఉన్నాము ఈ రాబోయే ఐదు సంవత్సరాల్లో. ఎన్నడూ చూడని అభివృద్ధి మనం మహబూబ్ నగర్లో చూడబోతున్నాం. ఎవ్వరూ పట్టించుకోలే. మన మహబూబ్ నగర్ పట్టణం చుట్టూ ఇరవై ఐదు వేల ఎకరాల అటవీ ప్రాంతం ఉంది. దాన్ని కాపాడుకోవడానికి ఎవరు కూడా ఎప్పుడు కూడా ప్రయత్నించలే. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ అటవీ ప్రాంతాన్ని కాపాడుకొని దాన్ని అభివృద్ధి చేసుకొని సకాలంలో మంచి వర్షాలు పడేటట్టుగా అడవులను పెంచుకునే కార్యక్రమం కూడా మనం చేయబోతూ ఉన్నాం. చెట్లుంటేనే వర్షాలు వస్తాయి, అడవిని పెంచుకుంటేనే వర్షాలు వస్తాయి. కాబట్టి పర్యావరణం దిశలో కూడా మన మహబూబ్ నగర్ బ్రహ్మాండంగా కార్యక్రమాలు మన ప్రభుత్వం తీసుకుంటుంది. కాబట్టి మీ ద్వారా నేను మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా చెప్పదలుచుకునేది ఏంటంటే, ముఖ్యమంత్రి గారు ఈ జిల్లాను తెలంగాణలోనే కాదు భారతదేశంలోనే నెంబర్ వన్ డిస్ట్రిక్ట్గా చేయాలని చెప్పి తలంపుతోటి ఉన్నారు. ఎన్ని వేల కోట్లైనా సరే ఈ జిల్లా అభివృద్ధి కోసం వెచ్చించడానికి సిద్ధంగా ఉన్నారు. మనం ప్రాజెక్ట్ తయారు చేసి వారి దృష్టికి తీసుకురావడం ఆలస్యం, ఇమ్మీడియట్గా అధికారులను ఆదేశిస్తూ ఉన్నాడు. మనకు డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఏదైతే వెనకబాటుతనం మహబూబ్ నగర్ జిల్లాలో మనం చూసినామో, కరువులు, వలసలు అవన్నీ అవన్నిటినీ కూడా అధిగమించే ప్రయత్నం మన ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. కాబట్టి వారికి బాసటగా ఉండడానికి రాబోయే లోక్సభ ఎన్నికల్లో మహబూబ్ నగర్ నియో పార్లమెంట్ నియోజకవర్గం, అటు నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా ఎంపిక చేసిన డాక్టర్ వంశీచంద్ రెడ్డి గారు ఇక్కడ, అక్కడ కూడా అధికారికంగా నోటిఫికేషన్, అధికారికంగా ప్రకటన వస్తుంది కాంగ్రెస్ అభ్యర్థిని. ఈ రెండు లోక్సభలో లోక్సభ సీట్లలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను భారీ మెజారిటీతోటి గెలిపించి మహబూబ్ నగర్ చరిత్రలోనే ఒక సువర్ణాధ్యాయాన్ని మొదలు పెట్టాలి. జరుగుతున్న అభివృద్ధికి విజ్ఞులు, మేధావులు అడ్డు పడకుండా ఓటు ద్వారా ముఖ్యమంత్రి గారికి సపోర్ట్ చేయాలి అని చెప్పి పత్రికాముఖంగా మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గ ఓటర్లను, మహబూబ్ నగర్ నియోజకవర్గ ఓటర్లను కూడా చాలా వినయంతో రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా.
ఇంకొక విషయము, మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో ఎట్లయితే మా నాయకులు కార్యకర్తలు సమిష్టిగా కష్టపడి పనిచేసిండ్రో అంతకు రెట్టింపు ఉత్సాహంతో ఇప్పుడు పార్లమెంటులో మా అభ్యర్థిని గెలిపించడానికి అంతే కృతనిశ్చయంతో దృఢ సంకల్పంతో మేము ప్రయత్నం చేస్తాం. అప్పుడు మమ్మల్ని ఎట్లా ఆదరించిండ్రో అంతకంటే రెట్టింపు ఓట్లతోటి మమ్మల్ని ఆశీర్వదించాలి. మన బిడ్డ రేవంత్ రెడ్డి గారు ఇన్ఛార్జ్గా ఉన్న ఈ పార్లమెంటు సీటును భారీ మెజార్టీతోటి గెలిపించి వారి గౌరవాన్ని పెంచే విధంగా తెలంగాణలో ఏ నియోజకవర్గంలో రానంత మెజారిటీ మన రేవంత్ రెడ్డి గారు ఇన్ఛార్జ్గా ఉన్న పార్లమెంట్ సీటు మహబూబ్ నగర్ లోక్సభను అంత మెజారిటీ ఇచ్చి రేవంత్ రెడ్డి గారికి కూడా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి అని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. అలాగే మనకు ఈరోజు జాయిన్ అవుతున్న మన కౌన్సిలర్ మిత్రులు
మున్నీరు
మునీర్ గారు, చిన్న గారు, ఒమర్ గారు, వారితో పాటు వారి మిత్ర బృందం మిగతా ఇరవై ఆరో వార్డు నుంచి, నలభై ఐదో వార్డు నుంచి, ముప్పై మూడో వార్డు నుంచి వస్తున్న, పన్నెండవ వార్డు నుంచి వస్తున్న ప్రతి ఒక్క కార్యకర్తకు, నాయకునికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా స్వాగతం చెప్తూ వాళ్ళందరూ కూడా మా కుటుంబంలో ఈరోజు భాగమవుతూ ఉన్నారు.
చిన్న ఉమర్.
అందరినీ కలుపుకొని రేపు ఒక ఐక్య కార్యాచరణతోటి రేపు పార్లమెంట్ ఎన్నికల్లో పనిచేస్తాం. రాబోయే ఏ ఎన్నికైనా సరే సమిష్టిగా కొట్లాడతాం. కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయడానికి ప్రతి ఒక్కరి సహకారం తీసుకుంటాం. భవిష్యత్తులో అందరినీ కూడా సామర్థ్యాన్ని బట్టి సముచితమైన స్థానం కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది.
Audio Jungle.